హీరోయిన్ మృతి జంతువుల కారణంగా. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలిసేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దుప్పి కారణంగా ఓ ప్రముఖ హీరోయిన్ మోడల్ ప్రాణాలు పోగొట్టుకుంది. ఆమె భర్త తీవ్ర గాయాల పాలయ్యాడు. వారు వారు ప్రయాణిస్తున్న కారు దుప్పిని ఢీకొట్టడంతో పెను ప్రమాదం జరిగింది. అయితే నెల రోజుల క్రితం జరిగిన ఈ ప్రమాదంలో గాయపడ్డ మోడల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్తే, రష్యాకు చెందిన ముప్పై ఏళ్ల క్సెనియా అలెగ్జాండ్రోవా మోడల్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అదేవిధంగా హీరోయిన్గా కూడాను రెండు వేల పదిహేడులో మిస్ యూనివర్సిటీ పోటీల్లో కూడా పాల్గొంది. జూలై ఐదవ తేదీన ఆమె తన భర్తతో కారులో బయటికి వెళ్ళింది. అయితే కారు ట్వేర్ అబ్లాస్ట్ ప్రాంతంలో రోడ్డుపై వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అనుకోని విషాదం చోటు చేసుకుంది. వేగంగా వెళ్తున్న కారుకు అడ్డంగా ఓ దుప్పి టక్కున రోడ్డుపైకి వచ్చేసింది. కారు వేగంగా వచ్చి దాన్ని ఢీకొట్టింది. దీంతో దుప్పి కారు అద్దం బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేసింది. దుప్పి కొమ్ములు ప్యాసింజర్ సీట్లో కూర్చున్న క్సెనియా తలను బలంగా తాకాయి. దీంతో ఆమెను దీంతో ఆమె తలకు తీవ్రంగా గాయాలయ్యాయి. కారు నడుపుతున్న ఆమె భర్తకు కూడా గాయాలయ్యాయి. ఈ విధంగా అయితే ఆమె చనిపోవడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest update channel subscribe చేసుకోండి. Thank for watching friends.